అండ్ ఎకానమీకి సంబంధించి text book and study materials ఏం సజెస్ట్ చేస్తారు సార్?
ఇప్పుడు ఎకానమీకి వచ్చేసి సార్ మనకు తెలుగు అకాడమీ బుక్ అయితే ఉంది. దాంతోపాటు మనకేంటి అని అంటే బిఏ ఏదైతే ఉందో ఉస్మానియా యూనివర్సిటీ బిఏ బుక్స్ కానివ్వండి, లేకపోతే అంబేద్కర్ యూనివర్సిటీ బిఏ బుక్స్ కానివ్వండి, చాలా వరకు మంచి మెటీరియల్ అయితే ఉంది వాటిల్లో. ఇప్పుడు మనకు ఇంతకుముందు సార్ మెన్షన్ చేసినట్టు ఇక్కడ యూనివర్సిటీ ప్రొఫెసర్స్ రాసిన బుక్సే అవి. వాళ్ళు రేపు కరెక్షన్ చేసినా వాళ్ళే చేస్తారు, క్వశ్చన్స్ ఫామ్ చేసినా వాళ్ళే ఫామ్ చేస్తారు. సో వాటి నుంచే మనం చదివి నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ నేనేం చేస్తానంటే వాటితో పాటు ఇక్కడ ఈ కరెంట్ అఫైర్స్ని మిక్స్ చేసి తర్వాత కొన్ని అడిషనల్ బుక్స్ అవసరం. ఆ బుక్స్ అనేది మనకు ఒక్క టాపిక్ కోసం అంత పెద్ద బుక్ చదవడం అనేది అనవసరం. సో నేనేం చేస్తాను, ఆ బుక్స్ అన్నిటిని కూడా నేను ఆల్రెడీ రిఫర్ చేసి ఒక నోట్స్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. సో రేపు క్లాస్ చెప్పేటప్పుడు ఏం చేస్తానంటే జనరల్గా నా స్టూడెంట్స్కి సో ఇటు ఈ బేసిక్స్ నుంచి ప్లస్ అడ్వాన్స్డ్ మెటీరియల్ నుంచి అన్నిటి నుంచి కలిపి నేను ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. సో వాళ్ళు ఫాలో అయిపోయి నోట్స్ ఫాలో అయిపోయి ఆ నోట్స్ని మంచిగా రాసి పెట్టుకొని దానికి సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా వాళ్ళు యాడ్ చేసుకున్నట్టయితే వాళ్ళు డెఫినెట్గా మంచి స్కోర్ అయితే చేయొచ్చు. ఇప్పుడు మనకు ఒక సపరేట్ పేపర్ ఉంది, 150 మార్క్స్కి ఒక ఎకానమీ పేపర్ ఉంది. అదే కాకుండా మనకు కొన్నిసార్లు ఈ జాగ్రఫీలో కూడా కొన్నిసార్లు ఎకానమీ రిలేటెడ్ టాపిక్స్ వస్తాయి, పాలిటీలో కూడా కొన్నిసార్లు ఎకానమీ రిలేటెడ్ టాపిక్స్ వస్తాయి, సైన్స్ అండ్ టెక్నాలజీలో కొన్నిసార్లు ఎకానమీ రిలేటెడ్ టాపిక్స్ వస్తాయి. సో ఇలా మనకు ఈ ఎకానమీ అనేది ఎక్కడైనా యూజ్ అవుతుంది. ఇప్పుడు తెలంగాణ మూమెంట్ ఉంది. తెలంగాణ మూమెంట్ అంటే మనకు నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పేసి మనకు చదివాం.
Slogan.
So ఇక్కడ నీళ్లు అగైన్ ఎకానమీకి సంబంధించినవి, ఈ వాటర్ షేరింగ్ కానివ్వండి ఇవన్నీ రిలేటెడే. నిధులు ఇక్కడ షేరింగే రిలేటెడే, నియామకాలు అగైన్ ఇక్కడ ఎకానమీ ఇన్వాల్వ్ అవుతుంది. అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లమ్స్ ఎలా అయితే ఫేస్ చేసింది తెలంగాణ ఒకప్పుడని. సో ఇక్కడ ఎకానమీ లేని ఏరియానే లేదు. హిస్టరీ, ఇప్పుడు హిస్టరీ అంటే ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఎందుకు వచ్చారు? వాళ్ళ ప్రాఫిట్స్ కోసమే వచ్చారు, అగైన్ ఎకానమీ. సో అంతకు ముందు మీరు తీసుకున్న ఒక కింగ్డమ్ ఇంకో కింగ్డమ్ మీద అటాక్ చేస్తుందంటే దేనికోసం? వాళ్ళ ట్రెజరీ కోసం, అగైన్ ఎకానమీ. సో ఇక్కడ ఎకానమీ అనేది ఎవ్రీవేర్, ప్రతి ఒక్క టాపిక్లో ఎకానమీ ఉంది. దీన్ని మనం రిలేట్ చేసి చదువుకుంటే మాత్రం డెఫినెట్గా ప్రతి పేపర్లో కూడా మంచి స్కోరు సాధించవచ్చు, ఎగ్జామినర్ని మాత్రం మంచిగా ఇంప్రెస్ చేయొచ్చు.
ఎవ్రీ సబ్జెక్ట్ని లింకప్ చేసి కన్విన్సింగ్గా అండ్ ఆల్సో స్ట్రాటజిక్గా చాలా బాగా చెప్పారు.
Yes, exactly.
Very good sir.
Yes sir.